విద్యాభారతి నుంచి 16వ ప్రశ్న నానార్థాలు. గీత గీసిన పదాలకు నానార్థాలు రాయండి. అన్నమయ్య తన గేయ చరణాలను వెంకటేశుని దివ్య చరణాలకు అంకితమిచ్చాడు. ఇక్కడ చరణము అంటే పాటలో భాగము, ఇంకొక చరణం అంటే ఖాళీ పదము, రెండు నానార్థాలు. అలాగే హరి అవతారమైన రాముని హరి సేవించాడు. ఇక్కడ రెండు హరులకి నానార్థాలు ఏమిటి అంటే విష్ణువు, కోతి అంటే ఆంజనేయుడు. ఎలుక వివరంలోకి తీసుకెళ్లిన పదార్థాలను అతడు వివరంగా పరిశీలించాడు. మొదటి వివరము కలుగు, రెండవ వివరము విపులము. వనంలోని జంతువులు వనం లేక దాహంతో అల్లాడుతున్నాయి. మొదటి వనం అడవి, రెండవ వనము నీరు అని నానార్థము. ఫలములు ఆరోగ్యానికి మంచి ఫలమునిస్తాయి. మొదటి ఫలము పండు, రెండవ ఫలము ఫలితము. వెన్నెల కురిపించే రాజు రేయికి రాజు. మొదటి రాజు చంద్రుడు, రెండవ రాజు అధిపతి. స్వామినాథన్ గారి కృషి వలన దేశంలో కృషి వృద్ధి చెందింది. మొదటి కృషి ప్రయత్నం, రెండవ కృషి ఆ కొమ్మ కొమ్మకు వేలాడే ఉయ్యల ఊగుతుంది. ఆ కొమ్మలో కొమ్మ యువతి, రెండవది చెట్టు కొమ్మ. ఆశ మీరిన రాజు ఆశల చివరి వరకు తనదే రాజ్యము అన్నాడు. ఆశ మొదటి ఆశ కోరిక, రెండవ ఆశ మిత్రుడు కమలములకు మిత్రుడు, మిత్రుడు సూర్యుడు, మిత్రుడు స్నేహితుడు. నానార్థాలు. కింద గీత గీసిన పదాలకు సరైన నానార్థాలు గుర్తించండి. దేశ భాషలందు తెలుగు లెస్సయని రాయలు లెస్సగా పలికెను. గొప్పది బాగు, కాదు లేదు, మంచిది చెడ్డది, భాష యాస అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు గొప్పది బాగు. 2. గురుని మాటలు విన్న ఇంద్రుడు కర్ణుని గురుడైన సూర్యుని కలిశాడు. ఇంద్రుడు సూర్యుడు, ఆచార్యుడు సూర్యుడు, ఆచార్యుడు తండ్రి, తండ్రి ఇంద్రుడు అని ఇచ్చారు. దీనికి సరైన జవాబు ఆచార్యుడు తండ్రి. కరోనా కాలంలో చాలా మంది కాలం చేశారు. దీనికి రోగము వ్యాధి, సమయము మరణము, మృత్యువు రోగము, చావు రేవు అని ఇచ్చారు. సరైన జవాబు సమయము మరణము. నూతన వాస ప్రవేశ దినాన యజమాని నూతన వాసములు ధరించాడు. దీనికి వస్త్రము వలువ, గృహము ఇల్లు, ఇల్లు ఒళ్ళు, గృహము వస్త్రము అని ఇచ్చారు. సరైన జవాబు గృహము వస్త్రము. కుండలి ఎగిరి వచ్చి కుండల్ని పట్టి చంపింది. దీనికి సర్పము ఫణి, పక్షి విహంగము, నెమలి సర్పము, సర్పము పాము అని ఇచ్చారు. సరైన జవాబు నెమలి సర్పము. సీత గుణములను తెలుసుకున్న రాముడు వింటి గుణాన్ని చెవిదాకా లాగాడు. దీనికి స్వభావము లక్షణము, స్వరూపము రూపము, అందము స్వభావము, లక్షణము అల్లెత్రాడు అని ఇచ్చారు. సరైన జవాబు లక్షణము అల్లెత్రాడు. అన్ని కులాల విద్యార్థులు గురుకులంలో చదువుకున్నారు. ఇక్కడ వంశము సమూహము, సమూహము గుంపు, వంశము వంగడము, గుంప మూక అని ఇచ్చారు. సరైన జవాబు వంశము సమూహము. బ్రాహ్మణులు సూత్రము ధరించుట ప్రాచీన కాలం నుండి సూత్రబద్ధమైనది. దీనికి దారము పోగు, వస్త్రము తాడు, జంధ్యము ఏర్పాటు, నూలు పోగు, దారం అని ఇచ్చారు. సరైన జవాబు జంధ్యము ఏర్పాటు. ఆమె కన్నులు బండి కన్నుల వలె గుండ్రముగా ఉన్నాయి. దీనికి నేత్రము నయనము, అక్షి కుక్షి, చక్రము వృత్తము, నేత్రము బండి చక్రము అని ఇచ్చారు. సరైన జవాబు నేత్రము బండి చక్రము. వీడు ఏ వీడు వాడో కదా. దీనికి ఇతడు పట్టణము, పురము పట్టణము, నగరము గ్రామము, పల్లె జనపదము అని ఇచ్చారు. సరైన జవాబు ఇతడు పట్టణము. మరికొన్ని పదాలకు నానార్థాలు. రత్నము శ్రేష్టమైనది, మణి, వెల్లి, ప్రవాహము, తెలుపు, పరంపర, నిట్టవడుచు, ఉప్పొంగు, రోమాంచితమగు, అమృతము, సుధా, నీరు, నెయ్యి, సమయము, కాలము, ప్రతిజ్ఞ, సిద్ధాంతము, అనుతము, అసత్యము, సేద్యము, వాణిజ్యము, కంకణము, తోరము, నీటి బిందువు, కళ, చదువు, శిల్పము, చంద్రునిలో 16వ వంతు, ముద్ర, గుర్తు, అచ్చువేయడం ఒక అలంకారం, శాఖ, ఒక కొమ్మ, చెయ్యి, వేద భాగము. ఈ విధంగా ఈ నానార్థాలు చదవండి, మంచి మార్కులు సాధించండి. Thank you for watching.